నిర్మల్ జిల్లా కలెక్టర్ అభిలాష అభినవ గారు నిర్మల్ చరిత్రను ప్రజలందరికీ తెలియజేయాలనే ఉద్దేశంతో వినూత్నంగా ముందుకు వచ్చారు. నిర్మల్ ఉత్సవాల పేరిట వినూత్న కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి నిర్మల్ చరిత్రను నిర్మల్ జిల్లా ప్రజలతో పాటు రాష్ట్ర ప్రజలందరూ తెలుసుకునే విధంగా చక్కటి కార్యక్రమాలను ఆధ్యాత్మికంగా మరియు స్టాల్స్ ని కూడా ఏర్పాటు చేసి నిర్మల్ చరిత్రను రాష్ట్ర వ్యాప్తంగా తెలిసేలా ఉత్సవాలను నిర్వహిస్తున్నారు. దీంతో నిర్మల్ జిల్లా ప్రజలందరూ 3 రోజులుగా ఈ ఉత్సవాలను తిలకించడానికి వస్తూ
నా పేరు తిరుపతి రెడ్డి, వెంకటాపూర్ గ్రామం. ఫస్ట్ టైం నిర్మల్లో ఇంత మంచి అనేది నిర్మల్ జిల్లా కలెక్టర్ గారు స్పెషల్ ఇనిషియేటివ్ జరగడం జరిగింది. వాళ్ళ ఆధ్వర్యంలో ఎంత మంచి మన నిర్మల్ చరిత్ర గురించి గొప్పగా చాలా మంది వీక్షించే విధంగా, అదేవిధంగా ప్రభుత్వం కూడా స్పెషల్ చర్చ సాధించి చాలా మందికి నిర్మలకు చేయడానికి అభినవ్ అభిలాష.
చరిత్రను ప్రపంచానికి తెలియజేసేలా కొత్తగా నూతనంగా వినూత్నంగా నిర్మల్ ఉత్సవాల పేరిట జిల్లా కలెక్టర్ గారు అతిపెద్ద ప్రోగ్రాం ఏర్పాటు చేయడం ప్రజలందరూ కూడా ప్రశంసిస్తూ మేడంని అభినందిస్తున్నారు.
హలో. కార్యక్రమానికి వచ్చేసిన ప్రతి ఒక్కరికి స్వాగతం. ఇప్పుడు మీ ముందు గురువయ్యలు అనే ఒక తెగకు చెందిన వారి బ్రతుకు తెరువు, వారు జీవించే విధానం.
ఒకసారి మన జిల్లా కలెక్టర్ గారితో కార్యక్రమం గురించి తెలుసుకుందాం.
ఈ ప్రోగ్రామ్ ఆల్మోస్ట్ 4 రోజుల నుంచి జరుపుతున్నాను. చాలా పాజిటివ్ ఫీడ్బ్యాక్ ఉంది. చాలా మంది జనాభా వచ్చారు.
Hello hello Mohan sound కార్లేదు.
యాక్చువల్ ఈ ప్రోగ్రామ్ 3 days అనుకున్నాను, కానీ పబ్లిక్ రిక్వెస్ట్ తోటి ఇంకా ఒక డే ఎక్స్టెన్షన్ చేయడం జరిగింది. ఈ last programme ఈ ప్రోగ్రామ్ లో భాగంగా మనం ఎంటర్టైన్మెంట్, ఫన్ ప్లస్ History, ఇది మూడు పరంగా మనం ఫోకస్ చేసాము.
Hello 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 hello.
దీంట్లో కమర్షియల్ స్టాల్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ప్లస్ డిపార్ట్మెంట్ తరఫు నుంచి మెప్మా వాళ్ళు, మన సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ వాళ్ళు, లేడీస్ కి కూడా చాలా మంది ఇక్కడ వచ్చి వాళ్ళ స్టాల్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మంచిగా చాలా పాజిటివ్ ఫీడ్బ్యాక్ ఉంది. సో.
చాలా పాల్గొని చాలా ఆనందంగా ఉంది. అందరితో ఆనందంగా ఎంజాయ్ చేస్తూ చాలా బాగా డాన్స్ పర్ఫార్మెన్స్ చేసిన కాబట్టి చాలా బాగా అనిపించింది.
పేరు సుధాకర్. పాప నిర్మల్ ఉత్సవాలు ఇక్కడ డ్యాన్స్ పర్ఫార్మెన్స్ చేయడానికి తీసుకొచ్చాను. మంచి ఎంకరేజ్ చేద్దాం. ఇక్కడ చాలా బాగున్నాయి. సక్సెస్.
పిలుస్తుంది. నిర్మల్ ఉత్సవాల్లో భాగంగా చరిత్రలో మొట్టమొదటిసారిగా నిర్మల్ ఉత్సవాలని ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం విశేష స్పందన రావడం, చాలా మంది మొదటి రోజు మురళి గారు నిర్మల్ చరిత్రను వివరించడం వల్ల అక్కడ.
కొత్త ప్రదేశాలు చూస్తున్నట్టు అనిపించింది. అంటే నిర్మల్ చరిత్ర ఇంత ఉందా అనే విధంగా మొదటి రోజు మురళి గారు చెప్పడం చాలా అద్భుతం అనిపించింది. అలాగే సాంస్కృతిక ప్రదర్శన చాలా అద్భుతంగా సాగాయి. నిర్మల్ ఉత్సవాల పేరిట ఇక్కడ స్టాల్స్ ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా నిర్మల్లో పప్పు లడ్డు అనేది ప్రత్యేకంగా దొరుకుతుంది కాబట్టి దాన్ని స్టాల్స్ లో ఏర్పాటు చేయడం జరిగింది. మా జొన్న రొట్టె గాని గట్క గాని ఇలాంటి వంటకాలు, రుచికరమైన వంటకాలను ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే పిల్లలకి ఆడుకోవడానికి స్టాల్స్ ఏర్పాటు చేయడం జరిగింది. రుచికరమైన భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఒక పండగ వాతావరణాన్ని కల్పించే విధంగా ఈ కార్యక్రమం చాలా ముందుకు సాగి, ముఖ్యంగా నిర్మల్ చాలా మందికి కొన్ని ప్రదేశాలు మాత్రమే తెలుసు, కానీ ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం వల్ల నిర్మల్ అంటే ఇంత ఉందా, అయ్యస్ నేను నిర్మల్ వాడిని అనే సంతోషాన్ని చాలా అద్భుతంగా వ్యక్తపరుస్తున్నారు. ముఖ్యంగా గొలుసుల దర్వాజా గాని, శ్యామ్ గాడు, బత్తీస్ గాడు, ఇలాంటి కొయ్య బొమ్మలు, నిర్మల్ పెయింటింగ్, అలాగే భారతదేశంలో ఉండే సరస్వతి దేవాలయాల్లో రెండో సరస్వతి మాత మన నిర్మల్ జిల్లాలో ఉండడం, అలాగే దక్షిణం వైపు శ్రీరామ సాగరం, తూర్పు ఉత్తరం వైపు సహ్యాద్రి పర్వతాలు, ఇలా మినీ కాశ్మీరాన్ని తలపించే విధంగా మా నిర్మల్ జిల్లా ఉండడం, ఆ నిర్మల్ జిల్లాలో పుట్టడం మాకెంతో అదృష్టం. ముఖ్యంగా తెలంగాణ సాంస్కృతిక సారథి తరఫున మా ప్రదర్శన కూడా చాలా అద్భుతంగా ఇచ్చాం. ముఖ్యంగా తెలంగాణ సాంస్కృతిక సారథి కళాకారుడు ఎల్శెట్టి సుదర్శన్ గారు స్వయంగా రాసి పాడిన పాట నిర్మల్ జిల్లా ఇది నిర్మల్ జిల్లా అంటూ చాలా అద్భుతంగా పాడడం జరిగింది. ఒకదాని మించి ఒకటి విశేష స్పందనని చూసి 5, 6, 7 రోజుల్లో కార్యక్రమాన్ని నిర్వహించుకుంటే నిన్న నిర్మల్ జిల్లా ప్రజల ఉత్సాహాన్ని చూసి ఒక రోజు పొడిగించుకోవడం జరిగింది. ఈ రోజు కూడా చాలా తక్కువ మంది వస్తారనుకున్నాం, కానీ చాలా ఇంకా నిన్నటి కంటే ఇంకా ఎక్కువ మంది రావడం జరిగింది. ఇంత అద్భుతాన్ని మా కోసం నిర్మల్ చరిత్రలో ఈ రోజు ఎప్పటికీ గుర్తుండిపోతుంది. అలాగే ఈ కార్యక్రమాన్ని సృష్టించినందుకు ముఖ్యంగా మా జిల్లా కలెక్టర్ గారు శ్రీమతి అభిలాష అభినవ్ ఐఏఎస్ గారిని ఎప్పటికీ నిర్మల్ చరిత్ర గుర్తుపెట్టుతుంది. వారికి మేము ఎప్పటికీ రుణపడి ఉంటాం, శిరస్సు వంచి నమస్కరిస్తూ ఉన్నాం.
నమస్తే అండి, నా పేరు కుటూరి శ్రీకాంత్. నేను ఇక్కడ నిర్మల్ ఉత్సవాలు ప్రోగ్రాంకి వచ్చాను. చాలా బాగుందండి. ఇక్కడ ఈ కార్యక్రమాన్ని చాలా బాగా నిర్వహిస్తున్నారు. నిర్మల్ చరిత్రలోనే మొట్టమొదటిసారిగా ఈ నిర్మల్ ఉత్సవాలు జరపడం అనేది చాలా శోచనీయం, చాలా ఆనందకరం. ముఖ్యంగా మేము మా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న కలెక్టర్ గారికి, అభిలాష అభినవ్ గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ రోజు ఇక్కడ ఈ కార్యక్రమంలో వివిధ రకాల స్టాల్స్ ఏర్పాటు చేశారు. ఫుడ్ స్టాల్స్ కానీ, పిల్లలు ఆడుకోవడానికి ప్లేయింగ్ జోన్స్ కానీ, అదేవిధంగా ఇక్కడ కల్చరల్ యాక్టివిటీస్ కూడా చాలా బాగా నిర్వహిస్తున్నారు. సాంగ్స్ పాడటం కానీ, పిల్లలు నృత్య ప్రదర్శన, ఇందాకే ఒక పాప డ్యాన్స్ చేయడం చూశాను. చాలా ఆనందంగా అనిపిస్తుందండి. సో ఇలాంటి కార్యక్రమాలు మున్ముందు కూడా కొనసాగించాలని కోరుకుంటున్నాము. ఈ కార్యక్రమానికి నేను అప్పటి నుంచి చూస్తున్నాను, మంచి మంచి ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తున్నారు. ఈ నిర్మల్లో ఇలాంటి కార్యక్రమానికి నేను అటెండ్ అవ్వడం వల్ల నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. Thank you అండి. Thank you so much once again. ఇలాంటి కార్యక్రమాన్ని ఆర్గనైజేషన్ చేస్తున్న ఆర్గనైజర్స్ కి thank you, thank you so
రాష్ట్రపతులకు అందరికీ నమస్కారం. ఈ రోజు ఇట్లా మీ అందరికీ తెలుసు, నిర్మలోత్సవాలు జరుపుతున్నాము. మొదటి నిర్మల్ ప్రజలకి ఇది ప్రోగ్రామ్ చాలా సక్సెస్ఫుల్ గా చేయడానికి, చాలా మంచిగా సెలబ్రేట్ చేయడానికి ధన్యవాదాలు, చాలా చాలా ధన్యవాదాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. తర్వాత కలెక్టర్ మేడం కూడా చాలా చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే వాళ్ళకి డైరెక్టర్ మీద, వాళ్ళకి గైడెన్స్ మీద ఎంత మంచి ప్రోగ్రామ్ ఏర్పాటు చేశాము.
విలాస్ ఎక్కడున్నా దయచేసి వేదిక వద్దకు రండి.
ప్రోగ్రామ్ ప్లాన్ చేశాము.
మీ పాప ఇక్కడ ఏడుస్తుంది.
బట్ చాలా ప్రజలకు ద్వారా చాలా మంచి రెస్పాన్స్ ఇచ్చారు, చాలా మంచి పార్టిసిపేషన్ ఇచ్చారు.
ఓకే,
దానికోసం పాపులర్ డిమాండ్ మీద కలెక్టర్ మేడం ఇంకొకటి డే కోసం ఇది ఎక్స్టెండ్ చేశారు ఈ రోజుకి. సో ఇది లాస్ట్ డే ఈ రోజు నిర్మలోత్సవాలకి జరుపుతున్నాము. ఇది దీనికి సక్సెస్ మీద నెక్స్ట్ ఈసారి జనవరిలో మనం ట్రై చేద్దాం ఇది ప్రోగ్రామ్ ఏర్పాటు చేయడానికి.
number 10, song number 10.
సో నాకు కూడా చాలా ఫస్ట్ ఎక్స్పీరియన్స్ ఉంది. నిర్మల్లో ఫస్ట్ పోస్టింగ్ ఉంది. ఇది నిర్మల్ కి మంచి హిస్టరీ, నిర్మల్ కి మంచి కల్చర్, తెలంగాణ మంచి కల్చర్ నాకు కూడా ఎప్పుడు మంచిగా తెలియదు. ఈ ప్రోగ్రామ్ మాధ్యమంలో నాకు కూడా ఇన్ఫర్మేషన్ వచ్చింది, లిసనింగ్ ఇన్ఫర్మేషన్ వచ్చింది. సో, దీనికి కూడా I would like.